నమస్కారం. ఈ రోజుల్లో విద్యార్థులు చదువుకునేందుకు శ్రద్ధ చూపుతున్నారు, కానీ వారి యొక్క జీవన జ్ఞానాన్ని పొందడంలో వెనుకబడిపోతున్నారు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, విద్య అంటే ఏంటి, జ్ఞానం అంటే ఏంటి, ఈ రెండింటిలో అసలైనటువంటి తేడా ఏంటో మీరు గమనించగలరు. విద్య అనేది ఒక వ్యవస్థ. ఇది పాఠశాలలు, కాలేజీలు మరియు విశ్వవిద్యాలయాల ద్వారా శిక్షణ ఇచ్చే ఒక ప్రామాణిక పద్ధతి మాత్రమే. ఇప్పట్లో ప్రతి ఒక్కరూ మార్కులు, గ్రేడ్లు, డిగ్రీలు అని విద్యకు కీలకమైనటువంటి అంశాలు ఉన్నాయి. కానీ విద్య కేవలం చదవడానికైనా? మీరు ఎప్పుడైనా ఆలోచిస్తున్నారా? ఈ రోజుల్లో పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, పాఠ్య పుస్తకాలు చదువుతున్నారు, మళ్ళా ఇంటికి వస్తున్నారు. చాలా అందరూ ఏం చేస్తున్నారంటే బట్టి కొట్టడం ఒక హాబీగా మారిపోయింది. ఇప్పుడు బట్టి కొడితే ప్రయోజనాలు ఏమీ ఉండవు. తల్లిదండ్రులు అసలు గమనించడం లేదు. మనవాడు స్కూల్ ఫీజులు కట్టేశాము, ఇంకా టీచర్లు అన్నీ చూసుకుంటారులే అని వదిలేస్తున్నారు, గాలికి వదిలేస్తున్నారు. సాయంకాలం ఏ తల్లి తండ్రి కానీ పిల్లవాడికి ఏ విధంగా చదువుతున్నాడు, అతనికి జ్ఞానం ఉందా లేదా, సొసైటీలో అతడు రేపు తిరగడానికి అతనికి మంచి అవకాశాలు కల్పించడానికి జ్ఞానం వస్తుందా లేదా అని ఆలోచించడం లేదు. ఒక బట్టి పద్ధతిలోనే మాత్రమే స్కూల్ ఎడ్యుకేషన్ తయారైంది. కానీ ఆ విద్యార్థికి కావాల్సినటువంటి పరిజ్ఞానాన్ని, జ్ఞానాన్ని, అనుభవాన్ని ఏ స్కూలు అందించడం లేదు. తల్లిదండ్రులైనా సరే ప్రతి ఒక్కరూ చదువుకున్న వారే. ఇప్పుడు అందరూ చాలామంది నాకు తెలిసినంత వరకు 90% తల్లిదండ్రులు చదువుకున్నవారే. మీ విద్యార్థి పైన మీరు దృష్టి పెట్టకపోతే భావి తరాలను జ్ఞానం అందించడంలో ఫెయిల్యూర్ అవుతారని మాత్రం నేను ఖచ్చితంగా తెలియజేస్తున్నాను. ఇప్పటి విద్యార్థులకు కంపల్సరీగా వారి పాఠ్యాంశంలో ఉండే బుక్స్లో ఉండే తెలుగు కూడా రాదు. దాన్ని రాయమంటే రాసే పరిజ్ఞానం ఏ ఒక్క విద్యార్థికి లేకపోవడం కడు శోచనీయం. వారి పాఠ్యాంశంలో ఉండే ఇంగ్లీష్ అక్షరాలను కూడా రాయలేనటువంటి దీనస్థితిలో పాఠశాల విద్యార్థులు ఇప్పుడు ఉన్నారు. కనీసం చదవడం రాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంటిలో వాళ్ళు కూర్చొని ఆ విద్యార్థి యొక్క మనుగడ, వారికి జ్ఞానం ఏ విధంగా వస్తుంది మీరు చూసుకోగలరని నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. విద్య మీకు ఒక పనికి సంబంధించిన నైపుణ్యాలు నేర్పిస్తుంది, కానీ జ్ఞానం ఆ పనిని ఎలా చేయాలో వివేకాన్ని కల్పిస్తుంది.
విద్య మీకు ఉపాధి తెస్తుంది, కానీ జ్ఞానం మీకు జీవితంలో విలువను కల్పిస్తుంది. విద్య జీవితానికి సంబంధించిన ఒక సాధనం మాత్రమే, కానీ జ్ఞానం అంటే జీవితం. విద్య మనుషులకు అభ్యాసాన్ని ఇస్తుంది, కానీ జ్ఞానం ఏదైనా ఒక పనిని ఎలా ఆచరణలోకి తీసుకోవాలో నేర్పుతుంది. జ్ఞానం వలన సమస్యలు పరిష్కారం అవుతాయి. మనం కష్టాల్లో ఉన్నప్పుడు, కష్ట సమయంలో ఉన్నప్పుడు ఎలా స్పందించాలో జ్ఞానం అనేది నేర్పుతుంది. విద్య ఒక సందర్భం చెప్పగలుగుతుంది, కానీ జ్ఞానం ఆ సందర్భాలను ఎలా మార్చాలో, ఆచరణకు ఎలా తీసుకోవాలో చూపుతుంది. ఈ కాలంలో ఉద్యోగ, వ్యాపార రంగాల్లో విద్య కంటే జ్ఞానానికి ఎక్కువ ప్రాముఖ్యత చూపుతున్నారు. ఉదాహరణకు ఒక కుర్చీ విద్య అనుకున్నాం, మరియు దాన్ని పట్టుకోవడానికి పట్టు జ్ఞానం, ఆ జ్ఞానం ప్రాతినిధ్యం వహిస్తుంది. కాబట్టి కుర్చీకి ఏ విధముగా అయితే పట్టు కింద ఉన్నటువంటి చక్రాలు అవుతాయో, అదేవిధంగా విద్యకు అనుభవం అయినటువంటి జ్ఞానం ఎంతో సహాయకారిగా ఉంటుంది అని తెలియజేయడమైనది. థామస్ ఎడిసన్ లైట్ బల్బును అతను కనుగొన్నాడు. అతను 50 సంవత్సరముల క్రితమే ఈ లైట్ బల్బును కనుగొన్నాడు. ఎడిసన్ 1980 సంవత్సరం జనవరి 27వ తేదీన ఈ లైట్ కోసం పేటెంట్ను పొందాడు. వాణిజ్యపరంగా, ఆచరణాత్మకంగా మొదట ప్రకాశించే బల్బును సృష్టించాడు ఈ థామస్ ఎడిసన్. ఇతనికి విద్య గురించి కన్నా ఎక్కువగా అతను ఏదో ఒక సాధించాలి అనే పట్టుదల, నైపుణ్యం కావాలనే కృషితో అతను జ్ఞానంతో సంపాదించాడే కానీ విద్య ఒకటే ప్రధానమైనది అని మాత్రం అనుకోలేదు. విద్య కావాలి, దాంతోపాటు అట్ the same time జ్ఞానం పొందాలి. పిల్లలను మీరు బట్టి కొట్టే విధానానికి స్వస్తి పలకాలని ముఖ్యంగా నేను తెలియజేస్తున్నాను. విద్య అనేది మొదటి అడుగు మాత్రమే. జీవన ప్రయాణంలో మీకు నిజమైన మార్గదర్శనం జ్ఞానమే. విద్యను పట్టుకుందాం, కానీ జీవన జ్ఞానాన్ని పొందేందుకు ప్రయత్నం చేద్దాం. Remember, knowledge is the light that guides the path created by education. మీరు ఈ వీడియోను గమనించి విద్య, జ్ఞానం మధ్య తేడాను అర్థం చేసుకున్నారా? మీ అభిప్రాయాలను కామెంట్ ద్వారా తెలియజేయండి. లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసి మరింత ఆసక్తికరమైనటువంటి విషయాలను తెలుసుకోవడానికి ప్రయత్నించండి. Please like, share and subscribe.